దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు సైన్యం వెంటాడినప్పుడు ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువులు, బ్రతుకు మీద ఎటువంటి ఆశ లేని సమయంలో ప్రభు వారి పక్షాన యుద్ధం చేశాడు. శత్రువుల నుండి వారిని ఆశ్చర్యకరమైన రీతిగా రక్షించారు. అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక్క నిమిషం అనుకున్నారు, మన పని అయిపోయింది, ఇంకా ముందు చూస్తే సముద్రం, వెనక చూస్తే శత్రువులు, ఇంకా మనకి ఎటువంటి దారి లేదని. కానీ ఎటువంటి దారి లేని సమయంలో, ఎటువంటి లేని దారి ఉన్న పరిస్థితుల్లో నీ పరిస్థితిని తారుమారు చేసి నీకు మార్గాన్ని చూపించగల సమర్థుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి మోషే ద్వారా సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలను తన బిడ్డల్ని నడిపించి అదే సముద్రంలో శత్రువులను ముంచివేసి ఆశ్చర్యకరమైన రీతిగా ప్రభువు తన యొక్క మేలుని తన యొక్క బిడ్డల పట్ల చేశాడు. ఆనాడు మోషే ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తూ ఉన్నాం. మోషేని గొప్ప నాయకుడిగా చేసి ఆ ఇశ్రాయేలీల గొప్ప సైన్యాన్ని, గొప్ప జనాంగాన్ని నడిపించినటువంటి మహా గొప్ప దేవుణ్ణి ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్న స్థితిలో ఉన్నాం. వారిని రక్షించిన దేవుడు నిన్ను రక్షించడా? వారిని కాపాడిన దేవుడు నిన్ను కాపాడడా? ప్రియ సహోదరులారా, ఈ అనుదిన జీవితంలో నీవు కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఆర్థిక సమస్యలే కానీ, ఉద్యోగపరమైన సమస్యలే కానీ, ఎన్నో సమస్యలు నీ మీదకి రావచ్చు. కానీ ప్రభువారు నీకు తోడుగా ఉండి నిన్ను అన్ని విషయాల్లో ముందుకి తీసుకువెళ్ళడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. కానీ మోషే ద్వారా మనకి ఆజ్ఞాపించినటువంటి పది ఆజ్ఞలు మాత్రం మనకి తెలిసినా కూడా వాటిలో ఒక్క ఆజ్ఞనైనా సరే పాటిందాం అని తీర్మానం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞల్ని పాటించాలి. మొట్టమొదటిగా అవి ఎలా ఉన్నాయి, అవి పాటించదగినవేనా అని చూసి పరిశీలించి పరిశీలించి దానిని ధ్యానించాలి. ఆ పది ఆజ్ఞల గురించి తెలియని వారికి తెలియజెప్పాలి. ప్రతిరోజు కూడా ఆజ్ఞలు పాటించడానికి సర్వత్రా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అవి జీవంతో కూడినవి. భూమి మీద మనం దేవుని యొక్క రాకడ సంభవించే వరకు క్షేమంగా ఉంచేవి, అలాగే నిత్యరాజ్యానికి మనల్ని నడిపించేవి. అటువంటి విలువైన పవిత్రమైన ఆజ్ఞల్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. చదువు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా చదవాలి, ధ్యానించి చదువురాని వారికి దాని గురించి వివరించి చెప్పాలి. ఈ ఆదివారం పవిత్రమైన సన్నిధిలో మీరు తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు, మీరు ఉండేటటువంటి ప్రవర్తన విధానం అంతా కూడా సరిచేసుకోవాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో మనం గడపాలి, మనం ఆయనకి సమయాన్ని ఇవ్వాలి. ఆయన సన్నిధిలో ఆయన్ని ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తూ మీ యొక్క పవిత్రమైన సాక్ష్యాన్ని పది మందితో, విశ్వాసులతో పంచుకుంటూ ఆయన్ని ఆరాధించే విధంగా మీరందరూ ఉండాలి. ప్రియ సహోదరులారా, దేవుడు మీరు ఎంత పవిత్రంగా ఉంటే మీ మీద అంత దృష్టిస్తాడు. ఎంత నీతిగా నీతికరమైన ప్రవర్తన కలిగి ఉంటే మిమ్మల్ని దృష్టించి మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన కొరతలన్నీ కూడా తీర్చి మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. అటువంటి సిద్ధపాటును మీరు కలిగి ఉండి ఆయన అనుగ్రహించే మేలులు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. మీ ఆజ్ఞలు తెలుసు కూడా వాటిని పాటించలేని విధంగా చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. వారందరికీ కూడా మీ జ్ఞానాన్ని అనుగ్రహించండి, మీ శక్తిని ప్రసాదించండి దేవా. వారి యొక్క జీవితంలో మీ పవిత్రమైన కార్యములు జరిగించండి. కన్నీటితో ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించండి. మీకు సమస్యను వివరిస్తే, మీ పాదముల చెంత మా యొక్క సమస్యను వివరిస్తే మీరు తీరుస్తారన్న నమ్మకంతో, విశ్వాసంతో ఎంతమంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో పవిత్రమైన మందిరాల్లో వారి ప్రార్థన ఆలకించి, అంగీకరించి వారి ప్రార్థనకి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలందరినీ నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించండి. మేము చేసిన అపరాధములను క్షమించండి ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మీ నిత్యరాజ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.